Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
mrps మంద కృష్ణ పిలుపు మేరకు కాగజ్ నగర్ mro కార్యక్రమంలో వినతి పత్రం సమర్పించిన mrps నాయకులు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ BR గవాయి గారి మీద దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలి. దాడి వెనుక ఉన్న శక్తులను గుర్తించి వారికి కూడా శిక్షలు పడేలా స్వతంత్ర దర్యాప్తు చేయాలి. అందుకోసం సుప్రీంకోర్టులో ప్రజాస్వామిక వాదులుగా గుర్తించబడ్డ సీనియర్ జడ్జీలతో విచారణ చేయించాలి. కాకుండా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు తగ్గిన చర్యలు తీసుకోవాలి. ఈ డిమాండ్లను తక్షణమే పరిగణలోని తీసుకొని తగ్గిన చర్యలు తీసుకోవాలని తమరి ద్వారా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. ఈ కార్యక్రమంలో మంత్రి మల్లేష్, ముంజంపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ గవాయిపై దాడి చేసిన దుండగులను వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి,
శిక్షించాలి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై చెప్పుతో దాడి చేసిన దుండగులను వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రాజ్యం దొంగల రాజ్యం, గుండెల రాజ్యం, దొంగల రాజ్యం, దౌర్జన్య రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. శిక్షించాలి. ప్రధాన న్యాయమూర్తిపై చెప్పుతో దాడి చేసిన దుండగులను వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి.
శిక్షించాలి. ప్రధాన భారతదేశం అత్యున్నత న్యాయ న్యాయస్థానమైన సుప్రీంకోర్టు, ఆ సుప్రీంకోర్టుకే ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారిపై ఏదైతే కులహంకారంతో, మతహంకారంతో, మరి దళితుడనే ఉద్దేశంతోనే రాకేష్ గారు అనే లాయరు తనకున్న మత కుల అహంకారంతో మరి చెప్పుతో దాడి చేయడం అంటే హేయమైన చర్య. దీన్ని ఈ భారతదేశంలోని ప్రతి ఒక్క పౌరుడు మరి ముక్త కంఠంతో ఖండించవలసిన అవసరం ఉన్నది. ఇప్పటికే చాలామంది, చాలా సంఘాలు, చాలా కులాలు, మతాలు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఖండించడం జరుగుతుంది. ఏదైతే ఈ రాకేష్ను తన వెనుక ఎలాంటి శక్తులున్నా, కుల శక్తులైనా, మత శక్తులైనా, పార్టీల శక్తులైనా, ఏ శక్తులు ఉన్నా వాటిని గుర్తించి వారిని ఎవరైతే తనను ప్రేరేపిస్తున్నారో వాళ్ళని ప్రతి ఒక్కరిని మరి కఠినంగా శిక్షించాలి. అతనిపై దేశద్రోహి చట్టం పెట్టి మరి వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము mrps వ్యవస్థాపక అధ్యక్షులు, సామాజిక ఉద్యమ నేత, పద్మశ్రీ అవార్డు గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నేడు కాగజ్ నగర్ మండల కేంద్రంలోని కాగజ్ నగర్ తహసీల్దార్ గారి ఆఫీస్ ముందు మరి నిరసన కార్యక్రమం చేపట్టి పలు డిమాండ్లతో కూడిన మరి వినతి పత్రాన్ని కాగజ్ నగర్ తహసీల్దార్ గారికి సమర్పించడం జరుగుతుంది.
సుప్రీంకోర్టు న్యాయమూర్తి గవాయి గారిపై దాడి చేసినటువంటి దుండగుడు ఎవడైనా వాడిని కఠినంగా శిక్షించి త్వరలోనే వానికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎటువంటి జాగ్రత్త, ఎటువంటి ఎటువంటి చర్యకు ముందు రావాలన్నా మరి మానసికత్వము, మరి మంచితనాన్ని చెడుగా తీసుకొని చెప్పుల ద్వారా దారుణ్యం చేసిన వాళ్ళు మరి తెలంగాణ రాష్ట్రమైనా మన ఆంధ్రప్రదేశ్ అయినా కానీ మరి బీసీ ఓసీలకైనా స్థానం ఎస్సీ వాళ్ళు కాదా? ఎస్సీ వాళ్ళకు పుట్టుడు మాది తప్ప లేకపోతే దేవుంది తప్ప? ఏ జాతి అయినా మైనార్టీ అయినా ఓసీ అయినా బీసీ అయినా మేము కలుపుకపోతున్నాము. వాళ్ళు ఎందుకు కలుపుకపోరు? మేము చదివినాం కదా, మేము అదే గవర్నమెంట్ స్కూళ్ళలో చదివినాం. మా స్థాయి కూడా ఎదగాలి, మేము పద్ధతిగా ఎదుగుతున్నాము. కానీ మాపై, మా నాయకులపై, మా ఎస్సీ వాళ్ళు అవుతారు, వాళ్ళ పొజిషన్ బట్టి వాళ్ళ మానసికత్వాన్ని బట్టి వాళ్ళు ఎట్లయినా కష్టపడి పైకి వస్తున్నారు, దౌర్జన్యం చేస్తలేరు. తల్లిదండ్రులు చదవకున్నా నేను ఆడపిల్లను, నేను చదివినా, మా మా అన్నదమ్ములు చదివిండ్రు. చదివిన వాళ్ళకు క్రమం పద్ధతిగా మరి హైకోర్టు ద్వారానే సొసైటీ ద్వారానే మేము ఎదుగుతున్నాం కదా. అన్యాయాలకు గురి కాకుండా అవమానాలు పడ్డా కూడా ఎదుర్కొని ఇవాళ కింద పడితే రేపు లెగుస్తాము, నిలబడతాము. మన కాళ్ళ మీద మనం నిలబడాలనే ఆ ఆప్యాయతతో పట్టుదలతో పైకి వస్తున్నాం. మేము ఎవరిని ముంచుతలేము, దౌర్జన్యం చేస్తలేము, కుల మత కుల పేరే తీయము మేము ఎస్సీ వాళ్ళు. అయినా మమ్మల్ని ఇంకా ఈ సంవత్సరం ఇప్పుడు నాకు నలభై మూడు సంవత్సరాలు ఇదే వేదన, ఇదే బాధన, ఇంకా మా పిల్లల ఫ్యూచర్ ఎట్లా? దయచేసి సుప్రీంకోర్టు దాకా పోయినా పర్వాలేదు కానీ ఆ గుండగాలను కఠినంగా కారా శిక్షగా విధించాలని మనస్ఫూర్తిగా మరి మందకృష్ణ మాదిగ అన్నయ్య చెల్లగా కోరుకుంటాను. నేను కొర్రి భాగ్యలక్ష్మి, రామ్నగర్ కాలనీ, గ్రామం కాగజ్ నగర్, సిర్పూర్ మండలము, కొమరం భీం, ఆసిఫాబాద్ డిస్టిక్.
కాగజ్ నగర్ తహసీల్దార్ ఆఫీసు ముంగట నిరసన తెలపడానికి కారణం ఏంటంటే, సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయిన ఆయన మీద, గవాయి మీద జరిగిన దాడి సందర్భంగా దాన్ని ఖండిస్తూ శ్రీ మందకృష్ణ మాదిగ గారి అన్నగారి ఆదేశాల మేరకు దాడిని ఖండిస్తూ ఇవాళ ఈ కార్యక్రమానికి తహసీల్దార్ గారికి వాళ్ళని శిక్షించారు. ఎవరైనా మంచిదే, ఎంత ఉన్న స్థానంలో ఉన్నా మంచిదే, వాళ్ళని ఖచ్చితంగా దుండగుల్ని శిక్షించాలని డిమాండ్ చేస్తూ తహసీల్ గారి తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.